Swarupasworld అండి. ఈరోజు పల్లెటూరు స్టైల్లో చింతపండు రోటిపచ్చడి తయారు చేసుకుందాం. ఈ pachadi పుల్లగా కారంగా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ముందు కారాన్ని బట్టి తగినంత చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. తరువాత ఒక స్పూను నూనె వేడయ్యాక ఎండుమిర్చి త్వరగా మాడిపోతాయి. మంట సిమ్ములో పెట్టి నెమ్మదిగా వేపుకోవాలి. ఎండుమిర్చి ఇలా వేగాక రోట్లో వేసుకొని అర స్పూను జీలకర్ర, ఒక స్పూను కల్లుప్పు వేసి నూరాలి. కారం మెత్తగా దంచాక ముందే నానబెట్టిన చింతపండు, ఎల్లిపాయలు వేసి మెత్తగా నూరాలి. కంట్లో కారం పడకుండా జాగ్రత్తగా నూరాలి. తరువాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి కచ్చా పచ్చాగా మెత్తగా కాకుండా నూరాలి. ఇప్పుడు ఈ pachadi బౌలులో వేసి తాలింపు వేసుకోవాలి. నోరూరించే చింతపండు రోటిపచ్చడి రెడీ అయిందండి. ఈ చింతపండు రోటిపచ్చడి అన్నంలో తింటే చెప్పలేని రుచిగా ఉంటుంది.